పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ అర్ధరాత్రి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు తాను డిగ్రీ మొదటి సంవత్సరం విద్యను అభ్యసిస్తున్నానని, ఎమర్జెన్సీ గాయాలు తనను కూడా ఇబ్బంది గురి చేశాయని కెవి సుబ్బారెడ్డి విద్యాసంస్థల అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డి తన అభిప్రాయం వ్యక్తం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా టీజీ నాటి జ్ఞాపకాలను విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో చక్కగా వివరించారు. అనంతరం డాక్టర్ కెవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఎమర్జెన్సీ సమయంలో సైకిల్ కి లైట్ లేకుంటే పట్టపగలు పోలీసులు అరెస్ట్ చేసిన సందర్భాలున్నాయన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూటమి ప్రభుత్వాన్ని నిందించడం సరికాదన్నారు. నాటి ఉల్లంఘనలే నేడు అలాంటి పరిస్థితి లేదని, మూడు వందల డెబ్బై ఆర్టికల్ లేకపోతే కాశ్మీర్ మొత్తం సంతోషం వ్యక్తం చేస్తుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని కెవి సుబ్బారెడ్డి అభిప్రాయపడ్డారు.
ఏమిటంటే వారు చరిత్రపై
దేవుడు కర్నూలు జిల్లాలో దానకర్ణుడు అయినటువంటి.
పైకి రా తల్లి. మీకు అది నేర్పల్లానే పైకి రమ్మంటుండేది.
పంపించింది. ఇచ్చేసిన ఇతర జిల్లాల నుంచి, స్టేట్ నుంచి మాకు వచ్చిన స్టేట్ మెంబర్స్ అక్క వాళ్ళు అందరికీ, మా జిల్లాకి గత మూడు రోజులుగా ఇక్కడ కష్టపడుతున్న వారందరికీ, అలాగే కాలేజీ సిబ్బంది యాజమాన్యాన్ని కూడా ఇక్కడ మాకు.
ఉన్నాము. సెషన్లో చాలా సీరియస్నెస్ ఉండాలి. ఇక్కడ ఎవరైతే ఎంపీలు ఇక్కడ ఉన్నారో, అపోజిషన్ అండ్ రూలింగ్ ఎంపీలు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. రెండు సెషన్స్గా ఉంటాయి.
కొన్ని ప్రాంతాల్లో ఈ నిర్ణయాలు ప్రజలకు ఉపయోగపడ్డాయి. అధ్యక్ష, మీరు ప్రశ్నిస్తున్నంత మాత్రాన ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది ప్రక్షిప్తికై వచ్చిన న్యాయ వ్యవస్థ. అధ్యక్ష, అరవై దశకంలో జరిగిన వ్యవధి. ఈ మాట వారికి ధన్యవాదాలు. జై హింద్.
మొదటి అంశం అత్యవసర పరిస్థితి విధింపు తరువాత పదహైదు రోజుల పరిణామాలు.
నిర్ణయాలు ఆసక్తికరమైనవి కూడా కావచ్చు అధ్యక్ష. అధ్యక్ష, ఆమె ఎన్నోసార్లు ప్రజల విషయంలో విజయాన్ని సాధించింది.
మత్తు మత్తు వచ్చినప్పుడు మానవుడికి ఏది ఏది మంచి ఏది చెడు అనే తేడా తెలియదు అధ్యక్ష.
వాళ్ళందరినీ కోరుచున్నాను అధ్యక్ష. నూటికి నూరు శాతం ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే బాధ్యతతో ఈ పదవిలో ఉన్న నేను యాభై ఏళ్ల క్రితం అనగా జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటి అర్ధరాత్రి ముందుగా ప్రారంభిస్తున్నాను అధ్యక్ష.
Okay sir. నేటి విద్యార్థులే రేపటి పౌరులు, భావి భారత నిర్మాతలు, ప్రపంచ నిర్మాతలు అనే సత్యాన్ని తెలిసినటువంటి ఈ మేనేజ్మెంటు భారతీయ మహిళా మోర్చా సారథ్యంలో యాభై సంవత్సరాల ఎమర్జెన్సీ విధింపు, దాని పరిణామాలు, అది పార్లమెంట్లో చర్చ జరిగితే ఏ విధంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మాక్ పార్లమెంట్ నిర్వహించడం జరుగుతుంది ఈరోజు కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ క్యాంపస్లో. విద్యార్థులు చట్టాల గురించి తెలియకపోతే లేదా దేశానికి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చేసినటువంటి ద్రోహం గురించి తెలియకపోతే వీరు మరీ మరీ తప్పులు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులను ఎడ్యుకేట్ చేయడానికి, విద్యార్థులను మోటివేట్ చేయడానికి ఈ కార్యక్రమం ప్రాథమికంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు మరి పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి పద్దెనిమిదేళ్ళ విద్యార్థిని. నాకు కూడా ఆ యొక్క గాయాలు కొంతమేరకు ఎదురయ్యాయి. ఎందుకంటే సైకిల్కు లైట్ లేకుండా పట్టపగలు వెళ్తే కూడా పోలీసులు అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. చాలా దారుణమైనటువంటి నల్ల చట్టాలు. పొలంలో రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర అడిగినా లేదా దేనికైనా సరే చిన్న చిన్న దానికి కూడా సంవత్సరాల పాటు జైల్లో మగ్గిపోయినారు ఆనాటి దేశభక్తులు. దేశద్రోహులు రాజ్యమేలారు, దేశభక్తులంతా కూడా జైళ్ళలో ఉండిపోయినారు. మరి ఏ అధికారము లేని ఇందిరాగాంధీ కుమారుడైనటువంటి సంజయ్ గాంధీ సర్వాధికారాలు నిర్వహిస్తూ బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసి పెళ్లిగాని విధి కుర్ర కుర్రాళ్ళ జీవితాలతో కూడా చెలగాటమాడినటువంటి ఆ దుష్ట పరిపాలనను గుర్తు చేసుకుంటే ఈనాటికి కూడా భయం వేస్తుంది. ఈరోజు రాహుల్ గాంధీ వాళ్ళ నానమ్మ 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 చేసినటువంటి అకృత్యాలన్నీ మర్చిపోయి ఎంతసేపు ఉన్నా కూడా మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు అని ప్రస్తుత ప్రభుత్వాన్ని, మోడీ గారి లేదా కూటమి ప్రభుత్వాలను నిందిస్తూ ఉన్నారు. కానీ పొద్దున్న లేస్తే ఆయన గుర్తు చేసుకోవాల్సింది ఆనాటి ఉల్లంఘనలే, ఈనాడు ఉల్లంఘనలు ఏమి జరగడం లేదండి. కేవలం కొన్ని తప్పులు జరిగిన వాటిని మాత్రం సరిచేయాల్సి వస్తుంది. మూడు వందల డెబ్బై ఆర్టికల్ అనేది లేకపోతే ఈరోజు కాశ్మీరు ఎంతో హ్యాపీగా ఉన్నారు. మరి ఆర్టికల్ తెచ్చింది మీరు, అవసరం లేని ఆర్టికల్. అలాంటివి ఎన్నో చట్టాలను, నల్ల చట్టాలను సృష్టించింది మీరు. ఎమర్జెన్సీ టైంలో ఎన్నెన్నో అకృత్యాలకు పాల్పడింది మీరు. కాబట్టి విద్యార్థులారా, దేశం గురించి తప్పకుండా ఆలోచించండి. మీ చుట్టూ ఉన్నటువంటి పంచుకుంటున్నారు. ఈ ఆలోచనలు రేపు వాళ్ళని గొప్ప వాళ్ళుగా తయారు చేస్తాయి అని నేను విశ్వసిస్తున్నా. Thank you. జై హింద్.